హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఎలా ఉన్నాయి, పెరిగే తగ్గే స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం చూసేద్దాము. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల నూట యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనిమిది వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి రెండు రాష్ట్రాల్లో ప్రెజెంట్ ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఆరు వేల నూట ఎనభై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికీ మనం చూసినట్టయితే ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఇంకా బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదివేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు ప్రెజెంట్ స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి, ధరలు ఎటువంటి మార్పు లేదు. నెక్స్ట్ వచ్చే అప్డేట్లో బంగారం వెండి ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనం వెయిట్ చేసి చూడాలి, ఓకేనా? మరలా ఒక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.